యేసుక్రీస్తును తెలుసుకున్న తర్వాత నేను క్రీస్తును ప్రకటించాలి. ప్రజలు నశించిపోతున్నారు, ఆత్మలు నశించిపోతున్నాయి, అన్యజనులు నశించిపోతున్నారు, వాళ్ళకి ఏ విధముగా చేతనైనను క్రీస్తును నేను ప్రకటించాలి అన్నటువంటి భారము అపోస్తులుడైన పౌల్లో ఉన్నదండి. గట్టిగా దేవునికి స్తోత్రం చెబుదాం. శ్రద్ధగా వినండి, అటు ఇటు చూడొద్దు. చెప్పే మాటలు చాలా సీరియస్, జాగ్రత్తగా విందాం. పౌలులో ఉన్నటువంటి భారం ఏంటి? సువార్త భారం ఉన్నది, సంఘాలను గురించినటువంటి చింత భారం ఉన్నదండి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఈరోజు నిజంగా చెప్పండి, మీలో ఎంతమందికి నిజంగా భారం ఉంది? అయ్యో, ఆత్మలు నశించిపోతున్నాయి, నా పట్టణంలో నా ప్రజలు, నా సమాజంలో నశించిపోతున్నారు, నా బంధువులు నశించిపోతున్నారు, వారికి నేను సువార్త ప్రకటించకపోతే వారు ఎక్కడికి వెళ్తారు? అపోస్తులుడైన పౌలు ప్రకటించాడు కదా, ఆయన మాదిరిగా చూపిస్తున్నాడు కదా, క్రీస్తును పోలి నేను నడిచినట్లు మీరు నన్ను పోలి నడుచుకోండి అని చెబుతున్నాడు, మాదిరి చూపించాడు. కానీ నేను అలా నడుస్తున్నానా లేదా, నిజంగా అలాంటి భారం నాకుందా లేదా అని చెప్పి ఎవరికి వారు ఆలోచించుకోవాలండి. ఏంటి, నిజంగా భారం నాకుందా? ఆ భారం నాకుంటే ఖాళీగానే ఉండలేనుగా, ఇంటి దగ్గర ఖాళీగా టైంపాస్ చేయలేనుగా, వ్యర్థమైన కాలక్షేపాలు చేయలేనుగా. నిజంగా భారం నాలో ఉంటే క్రీస్తును ప్రకటించాలి, లేకపోతే ప్రార్థించాలి, లేకపోతే దేవునికి సంబంధించిన పని ఏదైనా చేయాలన్న భారం మనలో ఉంటుందండి. నిజంగా భారం మనలో లేనప్పుడు ఏమవుతామో తెలుసా? క్రీస్తు అనుగ్రహించిన స్వాతంత్రాన్ని విడిచి మళ్ళా దాస్యం అనే కాడి కిందకు వెళ్తారు. పూర్వం విడిచి వచ్చినటువంటి వాటిలోకి మళ్ళీ వెళ్ళి రకరకాల ఆచారాలు, కాలాలు, మాసాలు, దినాలు, ఉత్సవాలు వాటిని చూసుకుంటూ మరలా వాటిల్లోకి వెళ్ళి క్రీస్తు అనుగ్రహించిన స్వాతంత్రాన్ని వదిలిపెట్టి మళ్ళీ ధర్మశాస్త్ర సంబంధమైనటువంటి ఆచారాల తట్టు తిప్పబడుతున్నాడని గలతీయులను బట్టి పౌలు వ్యాకుల పడ్డాడండి, బాధపడ్డాడు. హల్లెలూయా. ఈరోజు క్రైస్తవ్యం కూడా ఎలాగున్నారు అంటే, క్రీస్తులోకి ముందుకు వెళ్ళవలసినటువంటి వారు మళ్ళా దాస్యం అనే కాడి కింద చిక్కుకొని మళ్ళా లోక సంబంధమైనటువంటి వాటి వాటికి ఆచారాల కొరకు వెళ్ళిపోతూ రకరకాల వాటికి పట్టబడుతున్నారు. పౌలైతే బాధపడుతున్నాడు, నా భారము సంఘాలను గూర్చినటువంటి చింత నాకున్నది, సువార్త ప్రకటించాల్సిన భారం నాకున్నది అని తన భారాన్ని వ్యక్తపరుస్తున్నాడు. మీలో ఎంతమందికి భారం ఉందో నాకు తెలియదండి. ఏ భారము లేకుండా నువ్వు ఉంటే నిజమైన క్రైస్తవుడివి, క్రైస్తవురాలివి కాదు. దేవుని గురించినటువంటి భారము నీలో ఉండాలి, నాలో ఉండాలి.
హల్లెలూయా. నాలో ఉంది కనుకే నేను అహర్నిశలు సంఘాన్ని గురించినటువంటి ఆలోచన. మీకు తెలుసా, రాత్రులు సరిగ్గా నిద్ర కూడా పట్టదు, నిద్ర కూడా పట్టదు. ఎవరి మధ్య చిన్న ఇష్యూ వచ్చినా, సంఘంలో ఏదైనా చిన్న కలత వచ్చినా, సరిగ్గా ఆసక్తికరంగా అందరూ లేకపోయినా నిద్ర పట్టదు సరిగ్గా. ఏదైనా పని పెండింగ్ ఉన్నా దేన్ని గురించి కూడా ఇక పొద్దాకలు ఒక ఆలోచన కలిగి దైవ సేవకుడు ఉంటాడండి. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఏముందండి, శుభ్రంగా వచ్చిన కానుక తీసుకుని వెళ్ళి లగ్జరీగా బతికి హాయిగా ఉండొచ్చు. ఎందుకు ఆలోచించాలి? ఎందుకు ఆలోచించాలి అంటే నిజమైన సువార్థికుడు సేవకుడు చేసే పని నువ్వు తెలుసా, సంఘాన్ని గుర్చిన చింత కలిగి ఉంటాడండి. హల్లెలూయా. నేను వెంబడించినటువంటి దైవ సేవకుడు అదే చింత అదే భారం కలిగి ఉన్నాడు. ఆయన్ని వెంబడించే సేవకులు కూడా అదే చింత అదే భారము కలిగి ఉన్నారు. ఈరోజు సంఘం కూడా ఎలా ఉండాలంటే బాధ్యత లేనట్టు ఉండకూడదు, భారము లేని వ్యక్తులుగా ఉండకూడదండి. అందరూ బాధ్యత కలిగి భారము కలిగి క్రీస్తు పని చేసేవారుగా సిద్ధపడ్డారు. హల్లెలూయా.